స్థానికంగా ఉండే గౌడ కులస్తులకే ప్రభుత్వం రిజర్వ్ చేసిన వైన్ షాపులు దక్కాలని తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం మిరాల్గూడ డివిజన్ నాయకులు అన్నారు సోమవారం పట్టణంలో ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం గౌడ కులస్తులకు రిజర్వ్ చేసిన ఇతర వర్గాలు బినామీల పేరుతో వైన్ షాపులను సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారని అలా చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు గత నాలుగు సంవత్సరాలుగా మిరాల్గూడలో ఇతర కులాల వారు గౌడ కులస్తులకు వైన్ షాపులు దక్కకుండా కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు ఇప్పటికైనా అలాంటి కుట్రలు మానుకొని స్థానికంగా ఉండే గౌడ కులస్తులకు మాత్రమే వైన్ షాపులు దక్కాలని అన్నారు ఈ కార్యక్రమంలో తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం డివిజన్ అధ్యక్షులు గుండు శ్రీరాములు గౌడ్ నియోజకవర్గ అధ్యక్షులు పెద్ది శ్రీనివాస్ గౌడ్ కాకునూరి నారాయణ గౌడ్ జరిపోతుల రాముల్ గౌడ్ చౌగాని ఎంకన్న గౌడ్ బలరామ్ గౌడ్ పాండు గౌడ్ మహేష్ గౌడ్ అంజయ్య గౌడ్ గుణగంటి శ్రీనివాస్ గౌడ్ నర్సింహ గౌడ్ మల్లేష్ గౌడ్ బూర రమేష్ గౌడ్ ఆంజనేల్ గౌడ్ కనగంటి నాగరాజ్ గౌడ్ అన్నబోయిన తిరుపతయ్య గౌడ్ గుండు నరేందర్ గౌడ్ సురకారపు ఉదయభాస్కర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు కంటా మహేశ్వరుడి కన్న పిల్లలం కౌండిన్య గోత్రపు గౌడ బిడ్డలం సర్వాయి పాపన్న వారసులం గోల్కొండ ఏలిన వీరులము కత్తులతో కవరైన మా ఒళ్ళును చూస్తే ఎదుటోడి గుండెల్లో పడుతుంది చిల్లు నిప్పులపై నడిచినట్టు మా అడుగులు సాగిన కుయ్యాల చంపాల మింగిలో నాడుతాం బ్రహ్మరాతకే కే తాళపత్ర మందిcina కౌడ బ్రామణ కులము మాది కౌడ అంటే కౌడ గర్జించే పులి రా మాతో రా చేసే పతి రా పులి రా కౌడ అంటే గర్జించే పులి రా పులి రా అంటె గర్జించే పులిరా పులిరా మా తోక నకరాలు చేసే పలిరా పలిరా అంటె గర్జించే పులిరా పులిరా మా తోక నకరాలు చేసే పలిరా పలిరా ఆకాశానికి నిచ్చ నేసే టోడా హరికлле గా యుద్ధమయి కల్లును గనుగొన్న శాస్త్రజ్ఞుడా కల్లీయల్లమ్మ కు వారసుడా తాటి చెట్టును మొగ్గి తల్లంటావు ఈతరమే నీళ్ళంటూ మొస్తాదులే రెండు కళ్ళంటావు నీ వృత్తి కద్సామే గౌరన్న పానం తోసలగా ఇంతటి త్యాగాన్ని కొడిగడతా کله نمونې ورثه کملې له ورګي کمکار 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 ک మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రభుత్వ పరంగా గౌరవ మా వృత్తిలో భాగంగా గౌరవ కులస్తులకు పదిహేను శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఈ పదిహేను శాతం రిజర్వేషన్లను నేరే కులం వారు మా వాళ్ళని చదువు లేని వారిని అమాయకులను అలోపెట్టి వారితో పదో ప్రవహించి టెండర్లు మీరే కనుక చేసుకొని కోటకు వేసుకున్నారు కాబట్టి మా షాపులు ఇక్కడ ఉన్న ప్రజాకే చెందాలని మేము స్థానికంగా పెద్ద అంత సముష్టిగా మేము తీసుకొని వాటిని సమాన భాగస్వామితో మంచిగా అందరికి లాభాలు వచ్చే లేక చేస్తామని కోరుతున్నాం ఈ దిశగా ఎవ్వరు కూడా బినామీని ప్రోత్సహించొద్దని మా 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 యొక్క కులం వాళ్ళు కూడా బినామీలకు అమ్ముడు పోవద్దని ఈ సందర్భంగా కొనసాగిస్తే ఈ వాళ్ళ జీవితాలు వెనుకబడిన తరుణంలో ప్రభుత్వం ఆలోచన చేసి గత ప్రభుత్వం టిఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు వివిధ కులాలకు సాయం చేసిన భాగంలోనే మా కులాన్ని కూడా కళ్ళు సారా నిర్వీరమైంది ఈ వృత్తులన్నీ రోడ్డు మీద ఉతాయని వర్క్ షాప్ లో మాకు వాటా ఇవ్వడం జరిగింది ఈ యొక్క వాటా నిర్వీరమై పెట్టుబడిదారి పెట్టుబడిదారు వ్యవస్థ పెద్దదారులు అప్పర్ కుల అప్పర్ కాస్ట్ వాళ్ళు కూడా పై మా కుల లాగా జరగబడి మా రిజర్వేషన్ ని బినామీల పేరు మీద వాళ్ళు వేసుకొని మాకు దక్కాల్సినటువంటి షాప్లని వాళ్ళు అనుభవిస్తూ ఈ విధంగా గత రెండు సంవత్సరాలు విధంగా జరుగుతూ ఉంది దానికి మిర్యాలు కూడా నియోజకవర్గం స్థాయిలో ఉన్నటువంటి గౌడ అందరూ కూడా ఒకే మాట ఒకే వేదిక ద్వారా నేను నిరసన తెలియజేస్తా ఉన్నాం ఏదైతే పెట్టుబడిదారు పెట్టుబడిదారు వ్యవస్థ పెద్దందారులు ఉంటారో మా వాటాకి మీరు రావద్దని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మా కులానికి ఇచ్చిన వాటా మాకే దక్కాలి మా పేద వర్గాలకు చెందే విధంగా కూడా ఇక్కడ ఉన్న పేద సంఘ నియోజకవర్గం అందరూ కూడా మీకు కృషి చేస్తా ఈ విధంగా మీకు హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నాం ఇంతవరకు ఆటలు సాగు మీకు మా కేటాయించిన ఏదైతే ప్రభుత్వం అనగానే కులాలు మేము మా మాకు ఆర్థికంగా ఏదైతే పైకి రావాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేసి మాకు రిజర్వేషన్ ఏర్పాటు చేసిందో మా పేద వర్గాలకే రావాలి మా కులానికే రావాలి మీరు కాక ఈ మిరియాలు కూడా నియోజకవర్గంలో మా కులా కులానికి చెందినటువంటి షాప్లో మీరు మా కులంలో పేదరికాలను ఆస్వాదించుకొని ఎవరినైనా బినామీ పెట్టుకొని వాళ్ళ పేరు మీద వేసి మీరు నడిపిన తరుణంలో ఇక్కడ నియోజకవర్గ కుల స్థాయి గౌరవ కులస్థులందరూ కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం మీ షాపులు మేము నడవనీయం మా కులానికి వచ్చినటువంటి షాపులు మాకే తరకాలే ఈ విధమైన మిత్రియాలు కూడా నియోజకవర్గం గౌడ పులస్థాయి అందరూ కూడా ఏకదాటిగా ఒకే వేదికగా మాట మేము మాట్లాడుతూ ఉన్నాం మేము కూడా మా కులం నుంచి మేము కూడా ఈడీలు వేస్తాం ఆ కులాన్ని మేమే నిర్వహించాలి మా మేమెంతో మా వాట అంతే విధంగా మా తిరిగి ఫిర్యాదు వడ్డీ ఎదుర్కొడుతున్నాము మా కులానికి చెందే విధంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున బీసీ కులాలలో గౌడ కులాలకి అందరూ కూడా ప్రభుత్వం వయసు కడాయించింది ఆ వయసులని కొంతమంది దళారులు కోగర్లు ఉండి కొంతమంది కౌళ్ళకే అంతో ఇంతో ఆశ చూపించి వాళ్ళ పేరు మీద డీడీలు తర్వాత వయన్సులని వాళ్ళు వాడుకొని అమ్ముకొని బాగుపడుతురు కాబట్టి అనుభవిస్తారు కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాలలో కాన్సెన్సీలో చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున దోడకులస్ అందరూ కలిసిమెలిసి ఉండి రాబోయే రోజులలో దోడ పిల కూడా సారా కళ్ళు అమ్ముకొని పత్తి విధానం ఉంది ఇలా యాదవ సోదరులకి మంచిగా గొర్రెలు ఇచ్చిర్రు అదేవిధంగా గుజరాజులకి చాబపిల్లలు ఇచ్చిర్రు అదేవిధంగా గౌల కూడ చెప్పేసి గౌలకి కూడా ఉంది కాబట్టి కౌలు కూడా జరిగింది కాబట్టి గౌడులు బాగుపడాలంటే గౌడులు అభివృద్ధి కావాలంటే ప్రభుత్వం చాలా మర్యాదగా ఇచ్చిన వయసులు గౌడ్లు వేసుకోవాలి వయసు గౌడ్కే చెందాలని చెప్పే ఆలోచన తోటి గౌడిని వేరే వాళ్ళ నుంచి తీసుకొచ్చి ఏర్పిస్తుంది కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున మేము ర్యాలీ చేయడం జరిగింది గతంలో ఇప్పుడు కూడా నవా పరిపాలన గారి నుంచి కూడా పన్ను కట్టే విధానం మాకే ఉంది ఈ రోజు అన్ని కులాలను కూడా గుర్తించి గుర్రులు ఇస్తున్నారు పండ్లు ఇస్తున్నారు చౌర్యాల మిషన్లు ఇస్తున్నారు ఇస్త్రి పెట్టలు ఇస్తున్నారు చెరువులకు చేపలు ఇస్తున్నారు కానీ పన్ను కట్టిన మాకు తాళ్ళు కూడా ఇప్పుడు ఈ రోజు ఏ లక్షల వ్యాపారంలో అంతరించిపోతున్న క్రమంలో మాకు ఈరోజు ఏ వృత్తికి కూడా మాకు లేదు కాబట్టి మేము మాకు కేటాయించిన వయసు మాకే ఇవ్వాలని చెప్పి డిమాండ్ తో చేస్తున్నాం దీంట్లో కూడా కొంతమంది దళాలు చేరి వాళ్ళు కూడా మాకు రాకుండా కొంతమంది ఎవరినో ఒకరిని తీసుకొచ్చి గౌడ సంఘం అని చెప్పి గౌడ పేరు తీసుకొచ్చి కొంతమంది మా మీవోడు మీ వేసిండే అని చెప్పి చెప్పడం జరుగుతుంది అట్లాంటిది చేయకుండా మాకే కేటాయించి మేమందరం కూడా ఒకటిగానే ఉంటున్నాం ఎన్ని టీడీలు వచ్చినా కూడా అందరం భాగస్వాములుగానే వేసుకుంటున్నాం కాబట్టి ఎవరు వేయాలనుకున్నా కూడా సంఘం ద్వారానే వేసుకొని మనందరం భాగస్వాములు అయిదాం ఎవరికి కూడా బినామీలకు ఇయ్యొద్దని చెప్పి దండం పెట్టి కూడా చెప్తున్నాం గౌడులకు పులవృత్తి అందరించిపోతున్న క్రమంలో మరి గౌడ గీత కార్మికులకు మరి ప్రత్యామ్నాయంగా వారికి పదిహేను శాతం గవర్నమెంట్ కేటాయించింది అందులో భాగంగా ఈ మిరాడో పట్టణంలో గౌడ సోదరులందరూ అతి రిజర్వేషన్ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవడానికి భూవెత్తిన గౌడవ సోదరులు గౌడ కుటుంబ సభ్యులందరం మేము ఐక్యంగా మరి మా గౌడు కేటాయించిన మా కుటుంబాలను విడదీసి ఎవరైనా నిరామే పెట్టుబడి పెట్టి ప్రలోభ పెట్టేటైతే వారికి తగిన శాస్తి తగ్గుతుంది ఈ రకంగా స్థానిక ఎమ్మెల్యే గారు ఎంఎల్సీ గారు మంత్రి గారు కూడా మేము మెంబర్ అవడం ఇచ్చుకోవడం జరిగింది మేము తాండరాం మీ వారికి మేము గౌడుల ఇబ్బందులు పెడతాం అనుకోవడం మాత్రం జరగదు క్షుణ్ణంగా పరిశీలిస్తాం క్షుణ్ణంగా బయటకు తీస్తాం మా సోదరుల మధ్య చిచ్చు మా మా పొట్టలు కొట్టదు మా గీత కార్మికుల పొట్ట సందర్భంగా మరి నియోజకవర్గ గౌరవ సంఘం మొత్తం ఏకతాటిపై వచ్చి మా హక్కులు మాకే కావాలి గవర్నమెంట్ ప్రకటించిన విధానంగానే మేము ఉపయోగించుకుంటా గానీ మేము గవర్నమెంట్ వ్యతిరేకంగా ఎటువంటి పాలసీలు లేదు మా గౌడ సోదరులు మాత్రమే వేసుకోవాలి మా గౌడవ సోదరులంగా ఎవరు వెనుక ఉన్నా గానీ వాళ్ళు వదిలిపెట్టే లేదు ఎంతవరకైనా మేము అడిగేసి చేసి మా గౌడల్ని మేము దగ్గరించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి అందరికి స్థానిక సంస్థల్లో స్థానిక సంస్థల్లో గౌడవ సోదరులందరికీ ఒకటే విజయం చేస్తున్నా నలభై రెండు శాతం అయినా సరే ఏ రాజకీయ పార్టీ ఉన్నా సరే మీరు స్వతంత్రంగా ముందుకు వచ్చి ఓడి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నా దౌడ కుటుంబాలకు తెలియజేసుకుంటూ ఈ షాప్ కూడా మీ అందరం ప్రతి ఒక్క ఊరు నుంచి కూడా మా గౌరవ సంఘం సభ్యత్వం ద్వారా గౌరవ సంఘం ఆదివార సంఘాలు ద్వారా అన్నిటి కూడా మీ జనపరితం ఒకటి బినామీ ఎవరైనా సరే బినామీలు అవుతున్న వాళ్ళు ఎవరైనా సరే మా ప్రకృతి మాకు కావాలి అడగట్లేదు మా గౌరవ సంఘం కాబట్టి మా తాడు మా పురాడు కూడా ఆ వ్యక్తి అంతా ఏది పారయ్యారు నలభై సంవత్సరాలకి బిజెన్ స్టార్ట్ చేయాలి నలభై సంవత్సరాలకి బిజినెస్ స్టార్ట్ చేయాలి ఒకటి ఏంటంటే గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా గీతా గవర్నమెంట్కి ఒక అద్భుతంగా మాకు ఒక చట్టపరంగా మా గవర్నమెంట్ నిర్ణయించాలని కోరుకుంటున్నాం అదేవిధంగా గౌడ సంఘానికి ప్రతి ఒక్క ఎక్కడున్నా సరే ఒక యూనిట్ రాష్ట్ర యూనిట్ మన మళ్ళా నియోజకవర్గం ప్రతి గౌడ ఏరియాలు తప్ప వేరే వాళ్ళు ఎవరైనా సరే హెచ్చరిస్తూ మేము కుణపాన చెప్తామని తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం మనం విని వినామిలను అరికట్టాలంటే మన కుల వాళ్ళందరికీ ఒకటే వినోదం చేస్తున్నా మన గుడ గౌడ కులస్తులు ఎవరైనా ఇంకా మారుమూల ప్రాంతం ఉన్న పట్టణాల్లో ఉన్న ఎవరైనా మన కులసక్తి గారి ఎవరికి వద్దని నేను తెలియజేస్తున్నాను